Hi friends. జ్యూస్ వేసేసిన.
జ్యూస్ చేస్తున్నావా? ఎవరు చెప్తున్నావు? ఫ్రెండ్స్కా? అమ్మ బాబోయ్, ఏంటిది అది? జ్యూస్ బాటిలా? Juice bottle. Wow, చూడండి ఫ్రెండ్స్, కిట్టుబాబు కిచెన్ సామాన్ పెట్టుకొని ఆడుకుంటుండు. అమ్మ బాబోయ్, చూడండి, గ్యాస్ స్టవ్ ఉంది. స్టవ్ రెండు పొయ్యిల మీద రెండు పెట్టి వంటలు చేస్తుండండి. గుడ్ బై కదండి.
జ్యూస్.
ఒకటి జ్యూస్ చేస్తున్నావా? ఏం కర్రీ చేస్తున్నావు మరి? కర్రీ?
చిక్కుకాయ.
చిక్కుడుకాయనా? Very good. నీకు ఇష్టమా?
ఏమోటము వేసేసి.
ఆ?
వేసేసి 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 వేసేసి.
బ్రషా? అమ్మ బాబోయ్, బ్రష్ చేసుకొని వంట చేస్తున్నావా? నాకు అర్థం కాకపోయా. గుడ్ బై అండి మా కిట్టుబాబు. కిట్టుబాబు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends.
Hi friends.
ఇగో.
Bye friends.